Hello friends, I'm Shiva and you are watching Thriller King. ఎప్పట్లాగా ఈరోజు కూడా మనం టాప్ scary videos చూడబోతున్నాం. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా నొక్కండి. And let's start the video. ఒక స్పానిష్ యూట్యూబర్ ఒక పాడుబడ్డ హాంటెడ్ హౌస్ని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళాడు. ఆ ప్రాపర్టీలో ఒక చాలా డేంజరస్ Deyyam ఉందంట. అతను ఆ ప్రాపర్టీని ఇన్వెస్టిగేట్ చేస్తున్నప్పుడు అక్కడేం జరిగిందో మీరే చూడండి.
Ay, güey, me acabo de hablar. Ok. Recuerden la ropa. Ay, ahí está la niña, ahí está la niña, ahí está la niña, ahí está la niña, no me quiero mover, ahí está la niña enfrente de mí. No me quiero mover. Ahí está la niña enfrente de mí. Ahí está la niña, ahí está la cara. Está en negro, tienes toda una niña toda de negro. Enfrente de mí, del lado derecho. Enfrente de mí, la cara está en, en, está en negra, una niña con cara negra, pelo negro, todo negro, viéndome. Está viéndome.
Room కార్నర్లో ఒక చాలా భయానకమైన ఫేస్ కనిపిస్తోంది. చాలాసేపు అది అస్సలు మూమెంటే లేకుండా అలాగే సేమ్ ప్లేస్లో ఉంది. ఈ వీడియో చూసినోళ్లలో కొంతమందికి ఆ Deyyam ఫిగర్ కదులుతున్నట్టు కూడా కనిపించిందంట. మీకు కూడా ఆ Deyyam ఫేస్ కదులుతున్నట్టు కనిపిస్తోందా? కమెంట్ సెక్షన్లో తెలియచేయండి.
ఈ వీడియో రెడిట్లో అప్లోడ్ అయింది. ఇది ఒక ఇంటర్నల్ బేబీ మానిటర్ కెమెరాలో రికార్డ్ అయిన వీడియో. ఒక చాలా చిన్న పాప తన రూమ్లో ఒంటరిగా పడుకునుంది. అప్పుడు వాళ్ళ ఇంట్లో ఉన్న బేబీ మానిటర్లో ఇది క్యాప్చర్ అయింది. ఒక చాలా క్రీపీ ఫేస్ పాపని చూస్తూ ఏదో చేయడానికి ట్రై చేస్తోంది. ఆ పాప రూమ్ లోపలికి వేరెవరు వెళ్ళడానికి ఛాన్సే లేదంట. ఈ సెక్యూరిటీ ఫుటేజ్ని చూసి ఆ పాప పేరెంట్స్ షాక్ అయిపోయారు. ఇది పారానార్మల్ ఎంటిటీ అని చాలామంది కమెంట్ చేసి చెప్తున్నారు. మీకేమనిపిస్తుంది? ఇద్దరు ఫ్రెండ్స్ రాత్రిపూట సరదాగా బయటికి వాక్ చేయడానికి వెళ్లారు. రోడ్ మీద వాక్ చేస్తున్నప్పుడు వాళ్ళకొక ఫోన్ బూత్ కనిపించింది. సరదాగా దాని లోపలికెళ్ళి తమాషా చేస్తున్నప్పుడు వాళ్ళకొక భయానకమైన ఎక్స్పీరియన్స్ జరిగింది.
でも本当に。いらっしゃいますでしょうか。だって。待って待って。いたんだって。
ఫోన్ బూత్ లోపలికి వెళ్ళేటప్పుడు లోపలెవరూ లేరు. కానీ కొన్ని సెకండ్స్లోనే ఒక దయ్యం లాంటి ఫిగర్ ఉన్నట్టుండే లోపల ప్రత్యక్షమైంది. దాని వాలకం కూడా చూడ్డానికి దయ్యంలాగే ఉంది. పూడుకుపోయిన కళ్ళతో జుట్టు విరబోసుకుని చాలా స్కేరీగా కనిపిస్తోంది.
待って待って。いたんだって。
జపాన్లో ఒక గోస్ట్ ఇన్వెస్టిగేషన్ టీం ఒక హాంటెడ్ లొకేషన్ని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్లారు. ఆ ప్రాపర్టీకి చాలా డార్క్ హిస్టరీ కూడా ఉంది. ఆ ప్లేస్లో పురాతన కాలానికి సంబంధించిన దయ్యాలున్నాయంట. ఆ ప్లేస్ని ఇన్వెస్టిగేట్ చేస్తున్నప్పుడు అక్కడ ఏం జరిగిందో మీరే చూడండి.
全然さっきの開発より綺麗。
気持ち悪いから。
これ、そんな気持ち悪くないでしょ。
全然綺麗じゃねえよ。
だそんなだってさ、
数珠だいぶんでんだよ。
あったじゃん。あったじゃん。家もあったじゃん。
え、この家の人がってこ
この家の人もでしょ。
と？
何？
なんで？どうした急に。え？
え？
ちゃう？
ああ、なんもないじゃん。何？
ముందుగా వీడియోలో రెండు చాలా పెద్ద పెద్ద కాళ్ళు కనిపించాయి. ఈ కాలం నాటి మనుషులకి ఇంత పెద్ద కాళ్ళైతే ఉండవు. దీన్ని వాళ్ళు లైవ్లో గమనించలేదు. మళ్ళీ కొన్ని సెకండ్స్లోనే బ్యాక్గ్రౌండ్లో ఒక చాలా క్రీపీ ఫేస్ క్యాప్చర్ అయింది. కానీ ఇక్కడ విషయం ఏంటంటే ఆ క్రీపీ గోస్ట్లీ ఫేస్ అడ్డంగా ఉన్నట్టు కనిపించింది.
ఈ Deyyam వీడియో తీస్తున్న అతనికి కూడా కనిపించడంతో అతను ఒక్కసారిగా భయపడిపోయాడు. ఇమీడియట్గా వాళ్ళందరూ అక్కడి నుంచి పారిపోయారు.
何？
ఈ వీడియో కూడా జపాన్లోనే రికార్డ్ అయింది. ఒక లేడీ రాత్రిపూట దగ్గరలో ఉన్న పార్క్ని విజిట్ చేయడానికి వెళ్ళింది. అప్పుడు తనకొక వైట్ డ్రెస్ వేసుకున్న లేడీ కొంత దూరంలో కనిపించింది. ఫస్ట్ టైం దాన్ని చూసినప్పుడు మనిషినేమో అనుకోవచ్చు, కానీ అక్కడ నెక్స్ట్ ఏం జరిగిందో చూస్తే షాక్ అవ్వక తప్పదు. ఫస్ట్ టైం చూసినప్పుడు ఆ Deyyam ఫిగర్ కొంత దూరంలో ఉంది. భయపడి పారిపోతున్నప్పుడు వెనక్కి తిరిగి చూస్తే ఆ గోస్ట్ ఫిగర్ వెనకాలే దగ్గరలో ఉన్నట్టు కనిపించింది. ఇంకొంచెం దూరం పారిపోయి వెనక్కి తిరిగి చూస్తే మళ్ళీ అదే రిపీట్ అయింది. కానీ ఈసారి ఆ Deyyam మరింత దగ్గరలో ప్రత్యక్షమైంది. ఇలాంటి సిచ్యుయేషన్లో మీరే ఉంటే మీరేం చేస్తారు? పారిపోవడానికి ట్రై చేస్తారా? లేదా పారిపోవడం వేస్ట్ అని ఆ దయ్యానికి సరెండర్ అయిపోతారా? ఒకతను తన పొలానికి రాత్రిపూట కాపలాగా ఉన్నాడు. కొన్ని క్రీపీ సౌండ్స్ రావడంతో అతను పొలాన్ని చెక్ చేసి వద్దామని అనుకున్నాడు. చెక్ చేద్దామని వెళ్ళినప్పుడు అతని కళ్ళకెవరూ కనిపించలేదు. కానీ అతని కెమెరా కళ్లలో మాత్రం కొన్ని భయానకమైన దయ్యాలు క్యాప్చర్ అయ్యాయి. ముందుగా ఒక మగ మనిషి లాంటి ఫిగర్ క్యాప్చర్ అయింది. తర్వాత ఒక Deyyam లాంటి ఫేస్ కనిపించింది. తర్వాత ఇంకో రెండు లేడీ దయ్యాలు చీకట్లో నించునున్నట్టు తెలుస్తోంది. వీటిలో అసలు ఎలాంటి చలనం లేదు. వాటి ముఖంలో కూడా లైఫ్ సిమ్టమ్సే లేవు. ఇవి దయ్యాలేనని నాకనిపిస్తోంది. మీరేమంటారు?
ఒకతని కాంపౌండ్లో ఉన్న స్వింగ్ దానికదే మిస్టీరియస్గా స్వింగ్ అవుతూ కనిపించింది. దాన్ని చాలాసేపు చూసిన తర్వాత అతనికి అక్కడేదో జరుగుతోందని డౌట్ వచ్చింది. అక్కడికెళ్ళి స్వింగ్ని స్టాప్ చేద్దామని ట్రై చేసినప్పుడు అతని గుండె ఆగిపోయేలాంటి ఒక విజువల్ క్యాప్చర్ అయింది.
なんで？止まった。うん。
ఆ స్వింగ్ కదులుతున్న విధానం చూస్తే దాంట్లో ఎవరో కూర్చుని ఊగుతున్నట్టుగా అనిపిస్తోంది. దాన్ని బలవంతంగా స్టాప్ చేయడానికి ట్రై చేసినప్పుడు ఒక డార్క్ గోస్ట్లీ చైల్డ్ వీడియోలో క్యాప్చర్ అయ్యాడు. ఆ Deyyam పిచ్ బ్లాక్ కలర్లో షాడో లాగే ఉంది. దాంట్లో మనిషి లక్షణాలు అస్సలు లేవు, కానీ మనిషి ఆకారంలోనే ఉన్నట్టు చాలా క్లియర్గా తెలుస్తోంది. జపాన్లో దయ్యాలు ఎంత రెగ్యులర్గా క్యాప్చర్ అవుతాయో మనందరికీ తెలుసు. ఈ వీడియో కూడా జపాన్లోనే రికార్డ్ అయింది. ఒకతను రాత్రిపూట బైక్లో ట్రావెల్ చేస్తున్నాడు. వర్షం కూడా లైట్గా కురుస్తోంది. అప్పుడు అతనికి రోడ్ సైడ్లో ఒక వైట్ డ్రెస్ వేసుకున్న లేడీ కనిపించింది. ఆ లేడీని చూసి అతను పెద్దగా పట్టించుకోలేదు. కానీ లేడీ గురించి అతను ఆలోచించడం స్టాప్ చేయలేకపోయాడు. కొన్ని కిలోమీటర్స్ ముందుకెళ్ళిన తర్వాత మిస్టీరియస్గా మళ్ళీ ఇది జరిగింది. అదే వైట్ డ్రెస్ వేసుకున్న లేడీ మళ్ళీ దారిలో అతనికి కనిపించింది. అప్పుడే అతనికి అర్థమైంది అది మనిషి కాదని. వీటిని ఒక రకమైన దయ్యాలని జపాన్లో పిలుస్తారు. ఇవి మనుషుల్ని ఫాలో చేసుకుంటూ వాళ్ళ వెంటే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాయంట. ఒకతను అతని అపార్ట్మెంట్కి లేట్ నైట్ లిఫ్ట్లో వెళ్తున్నాడు. అతనుండే అపార్ట్మెంట్ కాంప్లెక్స్లో ఒక Deyyam కొంతమందికి పదే పదే కనిపిస్తూ ఉంటుందంట. ఇలాంటి హిస్టరీ ఉన్న అపార్ట్మెంట్ లిఫ్ట్లో మళ్ళీ అలాంటిదే ఒక ఇన్సిడెంట్ జరిగింది. అతను లిఫ్ట్ తీసుకుని పైకెళ్దామని ట్రై చేసినప్పుడు అక్కడ ఇది జరిగింది.
లిఫ్ట్ లోపలికెళ్లే ముందు లోపలెవరూ లేరు. లిఫ్ట్ లోపలికెళ్ళి ఫ్లోర్ బటన్ ప్రెస్ చేయడానికి ట్రై చేసినప్పుడు సడన్గా ఒక మిస్టీరియస్ చెయ్యి బటన్ని ప్రెస్ చేసింది. కానీ నిజానికి లిఫ్ట్లో అతను కాకుండా వేరెవరూ లేరు. ఆ చెయ్యి కూడా చూడ్డానికి చాలా డిఫరెంట్గా కనిపిస్తోంది. చెయ్యి మొత్తం ఫుల్ వైట్ కలర్లో ఉంది. బాడీలో అసలు రక్తమే లేనట్టు. కొన్ని దయ్యాలకు బాడీ ఉంటుంది, సో వాటికి షాడోస్ కూడా ఉంటాయి. వాటి స్కిన్ కలర్ వైట్గా లేదా గ్రే కలర్లో ఉంటుంది. వీటికి మనుషుల్ని టచ్ చేసే పవర్స్ కూడా ఉంటాయి. ఈ వీడియో ఒక గ్రాండ్ హోటల్లో రికార్డ్ అయింది. ఒక ఈవెంట్ కోసమని హోటల్ని డెకరేట్ చేశారు. ఒక స్టాఫ్ మెంబర్ అక్కడ చేసిన డెకరేషన్ని వీడియో తీస్తున్నప్పుడు అక్కడ ఇది క్యాప్చర్ అయింది. వీడియోలో ఒక డార్క్ షాడో క్యాప్చర్ అయింది. దీన్ని అతను లైవ్లో కూడా చూశాడు. మళ్ళీ దాని మీద ఫోకస్ చేసే కొందికి అది మిస్టీరియస్గా మాయమైపోయింది.